హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఒక పదిహేను రోజుల నుంచి కొద్దిగా నడుము నొప్పితో బాధపడుతున్నానండి. అంటే నడుము నొప్పి అంటే మామూలుగా ఉంటూనే ఉంటుంది, కానీ సి సెక్షన్స్ అయిన వాళ్ళకి నడుము నొప్పి ఉంటుంది. కొంచెం ఎక్కువ ఉంది అనిపించింది. సాటర్డే నైట్ అయితే హాస్పిటల్కి వెళ్ళాను. అయితే డాక్టర్ ఏమన్నారంటే, first of all white discharge అవుతుందని అడిగారు. లేదు అన్నాను. షుగర్ బీపీ ఉందా అన్నారు. లేదు అన్నాను. థైరాయిడ్ ఉందా అంటే లేదు అన్నాను. జస్ట్ నాకు నడుము నొప్పి అని చెప్పాను అనమాట. కాళ్ళు లాగుతుందని అడిగారు. లేదు అని చెప్పాను. అయితే ఎక్కడ నొప్పి ఉంది అని అడిగితే చూ చూపించానమాట. అంతే, వెంటనే ఆయనకు అర్థమైపోయిందండి. ఎందుకు అర్థమైందంటే నడుము అనేది కింద వరకు కిడ్నీస్ ఉన్న వారి దగ్గర నొప్పి వస్తే అది ఒక రకమైందనమాట. అంటే కిడ్నీకి సంబంధించిందేమో. అయితే కొంచెం ఎక్కువ ఉంటే కాలు కూడా లాగేస్తుందంట. మోటరా మిషన్ మీద తొక్కుతారంటే మోటరే అని చెప్పాను. అయితే నా ఎక్కడైతే నాకు పెయిన్ వస్తుందో ఆ పొజిషన్ చూసి ఆయన ఏమన్నారంటే, జనరల్ మెడిసిన్స్ ఇస్తాను, అంటే కాల్షియం అని, గ్యాస్ అని, అలాంటి జనరల్ మెడిసిన్స్ ఇస్తాను, అది వాడి చూద్దాను, టెన్ డేస్ తర్వాత రండి అన్నారు. అయితే మీరు ఇది జాక్ మిషన్ కదండి, ఇది ఫిక్స్ చేసేటప్పుడు హైట్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అది మీ హైట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసి వాళ్ళే ఇస్తారు. అక్కడే మీరు ఇలాగ స్టూల్ మీద కూర్చుని చూసుకోండి, మీకు కరెక్ట్గా హైట్కి సంబంధించింది వచ్చిందా లేదా అని. సో అప్పుడైతే మీకు కరెక్ట్గా హైట్ అయితే వచ్చేస్తుంది. ఈ చైర్ చూసారా, ఇది చెక్క చైర్ అనమాట. నా చెక్క చైర్ హైట్ వచ్చేసి పంతొమ్మిది ఇంచులు అయితే ఉంది పైనుంచి కింద వరకు. నాకు కరెక్ట్గానే సరిపోయింది. యాక్చువల్గా అయితే ఇరవై రెండు ఇంచులు ఉండాలి. అయితే నేను కట్ చేయించేసుకున్నాను అనమాట. అంత హైట్ ఉంటే నడుము నొప్పి వస్తుంది, హైట్ ఎక్కువ ఉంటే నడుము నొప్పి అనేది వస్తుందండి. అయితే అంతకంటే ముందు నాకు ప్లాస్టిక్ చైర్ అయితే ఉండేది. అయితే నేనే చాలా వీడియోస్ చూశాను, ప్లాస్టిక్ చైర్ వాడకూడదు అంటే మన వాళ్ళు కూడా నా వీడియోస్ చూసిన తర్వాత కూడా చాలామంది అన్నారు సీనియర్స్, ప్లాస్టిక్ చైర్ వాడకూడదు కుమారి, చేంజ్ చేసేసి అన్నారు. అంటే హీటు అనేది జనరేట్ అయ్యి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంట, కింద మనం కూర్చుని ఉంటాం కదా. అయితే ఇది అది సేమే ఉందండి హైట్, ఏం తేడా ఏం లేదు. కానీ ఇక్కడ నేను కట్ చేయించుకున్నాను, నేను ఒక టూ ఇంచెస్ కట్ చేయించుకున్నాను. హైట్ ఎక్కువ వచ్చేసింది అనమాట. చాలా బరువు ఉంటుంది, చెక్క మంచిది, కూల్గా ఉంటుంది, అంటే కూల్ జనరేట్ చేస్తుంది అనమాట. అదే నేను ఈ ప్లాస్టిక్ వాడితే మాత్రం హీట్ అనేది ఫామ్ అవుతుంది, మనకు తెలీదు, హెల్త్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు దీని మీద కూర్చుంటే నాకు చాలా కిందకు వచ్చేసింది. కిందకి రావడం కూడా మనకి నడుము నొప్పి వస్తుందంట, పైకి ఉండటం వల్ల కూడా మనకి నడుము నొప్పి అనేది ఉంటుందంట. అయితే డాక్టర్ ఏం చెప్పారంటే, ఒంగుని పని చేయకండి, అంటే ఒంగుని మిషన్ కుట్టకండి, స్ట్రేట్గా నిలబడడానికే ట్రై చేయండి. కొన్ని రోజులు అంటే ఈ టెన్ డేస్ నడుము నొప్పి తగ్గేంత వరకు బరువులు మోయకండి, కింద కూర్చుని కటింగ్ చేయకండి అని చెప్పారు. సో ఇప్పుడు సడన్గా మనకి టేబుల్ రావాలంటే కొంచెం కష్టమే, వచ్చినా కూడా మనకి ఇంట్లో ప్లేస్ కూడా లేదు. సో అందుకని చెప్పేసి నేను కొంచెం ఆల్టరేషన్ సొల్యూషన్ అయితే తీసుకుంటున్నాను. మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో అనేది పోస్ట్ చేశానండి. అయితే నేను ఏం చేశానంటే ఫస్ట్ అంటే సండే రోజుని ఇవన్నీ ప్లాన్లు వేసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి కూర్చున్నప్పుడు దీనిపైన నేను కొంచెం ఎత్తు అనేది పెట్టానమాట. కొంచెం పర్లేదు అనిపించింది.
ఏమన్నా హైట్ కొద్దిగా తక్కువైందేమో. నాకైతే నడుము దగ్గర కరెక్ట్‌గా మనకి హిప్పు ఎక్కడుంటదో అక్కడికన్నా కొంచెం కిందకి నొప్పి అనేది వస్తుందనమాట. ఎగ్జాక్ట్‌గా పాయింట్. సో, డాక్టర్‌కి అర్థమైపోయినట్టుంది. ఇది కూర్చుంటం వల్ల మంచిగా లేకపోవడం వల్ల వచ్చినట్టుందని. కాల్షియం కొన్ని, గ్యాస్ కొన్ని, బలానికి కొన్ని అలాగా జనరల్ మెడిసిన్స్ ఇచ్చారు. ఆ జనరల్ మెడిసిన్స్‌కే నాకు పదిహేను వందలు అయిందండి. చూడ్డానికి అన్నీ ఉన్నాయి గానీ. అయితే ఇదే ప్రాబ్లము మాకు ఆఫీస్‌లో వస్తే గనక ఇది ఆఫీస్ చైర్ అనమాట. మా వారు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు ఆహ్, ఇది కొనుక్కున్నారు ఆన్‌లైన్‌లో ఫ్లిప్‌కార్ట్‌లో. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటదండి. అయితే నేను ఆఫీస్‌లో వాడుకునేటప్పుడు మాకు బ్యాక్ పెయిన్స్ వస్తాయని చెప్పేసి ఈ చైర్స్ మాత్రమే మాకు ఇస్తారనమాట. ఇక్కడ అడ్జస్ట్‌మెంట్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఎవరి హైట్‌కి తగ్గట్టు వాళ్ళు. అంటే కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు. కొంతమంది హైట్ తక్కువ ఉంటారు కదా! వాళ్ళని బట్టి అడ్జస్ట్ చేసుకుంటానికి పక్కన మనకి అడ్జస్ట్‌మెంట్ అనేది ఒక స్టిక్‌లా ఉంటదనమాట. కిందకి పైకి మనం అడ్జస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇదే సిస్టమ్ అనుకుందాం. ఈ కంప్యూటర్ అనుకుందాము. అయితే మేము ఏం చేసేవాళ్ళమంటే నేనైతే మాత్రం ఇలా స్ట్రెయిట్‌గా పెట్టేసుకుని నా హైట్‌కి తగ్గట్టు పెట్టుకుని దగ్గరగా పెట్టుకుని నేనైతే కూర్చునేదాన్ని. దానివల్ల నాకేంటంటే నడుము నొప్పి వచ్చినా కూడా బ్యాలెన్స్ అయిపోయేదనమాట. పెద్దగా ఇబ్బంది పడేదాన్ని కాదు. ఇలాగ ఇలా స్ట్రెయిట్ ఇప్పుడు కూడా బాగుంది. ఎంత హాయిగా ఉందో, వెనకాల సపోర్ట్ ఉంది కదా! అయితే ఆ సపోర్ట్ కూడా కొంచెం ముందుకి వెనక్కి కూడా ఊగుతూ ఉంటుందండి. అయితే నాకు ఇక్కడ ఏంటంటే మోటార్ అడ్డం వచ్చేసింది. కింద మనకి కాళ్ళ దగ్గర పెడలు ఉంటుంది కదా, అది మోటార్ కాదు పెడలు, పెడలు అడ్డొచ్చేసింది అనమాట. ఇది చూడండి ఎంత హాయిగా ఉందంటే నాకు ఇప్పుడు చాలా హాయిగా కుట్టుకోవచ్చు. కానీ నాకు కింద పెడలు అడ్డొచ్చేసింది. కాబట్టి ఈ చైర్ సెట్ అవుతుందా లేదా అనేది నాకు డౌటు. నేను అయితే ట్రై చేస్తున్నానండి, కొంచెం ముందుకు వెళ్ళని ఇలా అని అలా అని ట్రై చేస్తున్నాను. కానీ చాలా హాయిగా ఉందన్నమాట. ఇలా కూర్చుని మనం చేసేసుకోవచ్చు. మేము ఒక్కొక్కసారి పన్నెండు పన్నెండు గంటలు చైర్లో కూర్చుని సిస్టమ్ దగ్గర చూ- కూర్చుని వర్క్ చేసే రోజులు కూడా ఉన్నాయి. అలాంటి టైంలో కూడా మాకు ఎక్కువ బ్యాక్ పెయిన్ వచ్చేది కాదనమాట ఈ చైర్ వల్ల. కానీ ఇక్కడ ఏంటంటే నాకు కాళ్ళ దగ్గర పెడలు అడ్డొచ్చేస్తుందండి. లేకపోతే భలే ఉంటుంది ఈ చైర్ మాత్రం సూపర్ ఉంటుంది. రెండు వేల చిల్లర ఎంత ఉంటుంది. కానీ మీరు కొనుక్కోకండి, నేను ఇంట్లో ఉంది కాబట్టి వాడుతున్నాను. ఆ, ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నారన్నమాట వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు మా వారు. ఆ, ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు బ్యాక్ పెయిన్ రాకుండా ఉండటానికి ఈ చైర్స్ మాత్రమే ప్రి ప్రిఫర్ చేస్తారనమాట. వేరే చైర్స్ ఏమి ఇవ్వరు. ఇస్తే కనుక బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఎక్కువసేపు కూర్చుని చేసుకోలేము. ఇదైతే పెయిన్ రాదు. అంటే వెనకాల హాయిగా ఇలాగా ఇలాగ నిలబడుతుంగ చూడండి, ఇలా ఉంటూ మంచి చక్కగా పని చేసుకోవచ్చు అనమాట. ఎంతసేపు పని చేసుకున్నా ఏమనిపించదు. ఒక పది నిమిషాలు టీకో కాఫీకో స్నాక్స్కో వెళ్తాము, ఆ తర్వాత మళ్ళీ కూర్చుని పని చేసుకుంటాము. ఇలాగ చూడండి ఇలా ఊగుతుందండి. ఇలా ఊగటం వల్ల మనకేంటంటే కంఫర్ట్గా ఉంటుందన్నమాట వెనకాల అనేది. సో దీని అయితే నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటో చూడాలి. నాకు కొంచెం అడ్డొస్తుంది కింద కాళ్ళ దగ్గర తప్ప మిగతా అంతా చోట కూడా బాగానే ఉంది.
సో తర్వాత వచ్చేసి ఒంగుని చేయకండి, బాగా ఒంగుని చేయకూడదు. బలంగా ఉన్నంతసేపు ఏం ప్రాబ్లం లేదు, కానీ కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం కొంచెం మనకు వస్తూనే ఉంటాయి. సో నాకైతే ఇది జనరల్ నొప్పి కాబట్టి తొందరగానే తగ్గిపోతుంది. ఇంకోటి వచ్చేసి ఒంగుని కట్ చేయొద్దని చెప్పారు కదా, నేను ఏం చేశానంటే బా పిల్లల కోసం నేను మీషోలో స్టడీ టేబుల్ బుక్ చేశానండి. అయితే నేను దీని మీద కట్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది, అదే ట్రై చేస్తున్నా అన్నమాట. ఇప్పటికిప్పుడు మనకి టేబుల్ రావాలంటే కష్టమే, టేబుల్ ఉండాలి, పైగా ఇంట్లో ప్లేస్ కూడా ఉండాలి కదా. నాకైతే ప్లేస్ లేదు మెయిన్ వచ్చేసి, లేకపోతే నేను కొనేసుకునేదాన్ని. చేయించుకుంటే ఇంకా బెస్ట్ అని నేనే వీడియోలో చూశానమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇలా పెట్టుకుని కట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు అంత కన్వీనియంట్గా లేదు, కానీ చూడాలి ఎంతవరకు వర్కౌట్ అవుతుందా లేదా అనేది. ఎందుకంటే నేను ఏది కొత్తదాన్ని అంత తొందరగా యాక్సెప్ట్ చేయలేనండి. నా దగ్గర ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే, అంటే కొత్తది ఏదన్నా ట్రై చేద్దామంటే కొంచెం టైం పడుతుంది నాకు అలవాటు అవ్వడానికి. చిరాగ్గా అదొక్క రకంగా ఇరిటేట్గా అనిపిస్తుంది అనమాట. అంత తొందరగా నా మైండ్ అనేది కొత్తదానాన్ని యాక్సెప్ట్ చేయదు. మా వారు కూడా అదే చెప్తారు, అన్నిటిని యాక్సెప్ట్ చేసుకోవాలి, కొత్త ప్రాసెస్ అయినా పెద్ద పాత ప్రాసెస్ అయినా ఎంతసేపు పాతదే పట్టుకోకూడదు అంటూ ఉంటారు. కానీ నాకే నా బ్రెయిన్కి అంత తొందరగా ఎక్కదనమాట. ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇది ఒక రకంగా ట్రై చేశాను. ఇదన్నీ కూడా హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత నాకు ఏమనిపించిందంటే మన మిషన్ మీద పెట్టుకుని కట్ చేసేయచ్చు కదా కూడా అనిపించింది. సో అది కూడా ట్రై చేశాను. కూర్చుని కట్ చేసుకోవాలి, నిలబడి కట్ చేస్తే కాలు నొప్పులా వస్తాయి మళ్ళీ, అదొక ప్రాబ్లం. ఇలా పెట్టుకుని కట్ చేసేసుకుని మన వాళ్ళకి చూపించడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, మెయిన్ వచ్చేసి ప్లేస్ ఉంటే టేబుల్ తీసుకుంటే ఇంకా బాగుండు. మన ఎన్ని బ్లౌజులు కుట్టినా నడుము నొప్పి అనేది రాదంట టేబుల్ ఉంటే. కింద వంగుని కట్ చేస్తేనే బాగా నడుము నొప్పి వస్తుంది. అవును కరెక్ట్, నేను ఒక మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేశాను అనుకోండి ఇంకా నడుము లెగదు. సో నేను ఇన్ని రకాలుగా ట్రై చేస్తున్నానండి. సో మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.